Jagan padayatra 200 రోజులు దాటేసింది, సాగుతూనే ఉంది. మొత్తం అనుకున్న ప్రకారం కాస్త ఎక్కువ తక్కువ 3700 కిలోమీటర్ల దాకా పూర్తి చేసేస్తే తను ఓ రికార్డ్ క్రియేట్ చేస్తాడు. తెలుగు రాష్ట్రాలకు సంబంధించి గతంలో వైఎస్, చంద్రబాబు, షర్మిల కూడా సుదీర్ఘమైన క్లిష్టమైన పాదయాత్రలు జరిపారు. వాటితో పోలిస్తే jagan padayatra పెద్దది, డిఫరెంట్ కూడా. అవి ఉమ్మడి ఏపీలో సాగాయి. ఇదేమో 30-35 నియోజకవర్గాలు మినహా మొత్తం ఏపీలోని అన్ని నియోజకవర్గాల జనాన్ని నేరుగా టచ్ చేసినట్లవుతుంది. రాజకీయంగా ఇది తనకు చాలా ప్రయోజనకరమే. పార్టీ శ్రేణుల్ని యాక్టివేట్ చేయడం, నియోజకవర్గాల వారీగా పార్టీ కోసం ఎవరు కష్టపడుతున్నారో తెలుసుకోవడం, ఆ మేరకు సమీక్షలు చేసుకుంటూ పార్టీ పరమైన నిర్ణయాలు తీసుకోవడం అంటే వచ్చే ఎన్నికలకు సమాయత్తం కావడమే ఇది. దీనికి తోడు వ్యక్తిగతంగా ఇమేజ్ బిల్డప్ చేసుకోవడమే కాదు, ప్రజల్ని నేరుగా కలిసి మాట్లాడడం వల్ల ప్రత్యేకించి మహిళలు, వృద్ధులు, వివిధ వృత్తుల వారు, యువకులతో ముచ్చటించడం తనకు లాంగ్ రన్లో కూడా ఉపయోగకరం. సరే, ఇవన్నీ ఎలా ఉన్నా వారం వారం ఒకరోజు బ్రేక్ మినహా నిరంతరంగా నడక సాగించడం వల్ల తనకు ఆరోగ్యపరంగా ఎదురవుతున్న సమస్యలేమిటి, వాటిని ఎలా అధిగమిస్తున్నాడు, అసలు తన రోజువారీ యాక్టివిటీ ఏమిటి అనేది ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్. పాదయాత్రలో మొదటి నుంచి తనను వెన్నంటి ఉన్న కొందరితో మాట్లాడినప్పుడు తెలిసిన కొన్ని విశేషాలివి. పాదయాత్రలో తనకు ప్రధానంగా ఎదురవుతున్న సమస్య కాళ్లకు బొబ్బలు. రెగ్యులర్గా ఓ కూలింగ్ ఆయింట్మెంట్ తప్పనిసరి. దీనికి తోడు తనకు డస్ట్ అలర్జీ కూడా ఉంది. వేలాది మంది నడుమ రోజంతా నడుస్తూ, మాట్లాడుతూ, కలుస్తూ ఉండడం వల్ల తనకు అప్పుడప్పుడు కాస్త సమస్య వస్తుంది. పశ్చిమ గోదావరి జిల్లా పాదయాత్రలో ఓ రోజు వడదెబ్బ ప్లస్ అలర్జీ వల్ల జలుబు, జ్వరం, దాంతో ఆ రోజుకు బ్రేక్ ఇవ్వాల్సి వచ్చింది. తన వెంట ఓ పర్సనల్ డాక్టర్ ఎప్పుడు ఉంటాడు. మరో డాక్టర్ వారం వారం వచ్చి చూస్తాడు. jagan యాంటీబయాటిక్స్ వాడడు. ఓ రోజు 103 డిగ్రీల జ్వరం వస్తే కేవలం పారాసిటమాల్ టాబ్లెట్ వేసుకుని తెల్లారి 100 డిగ్రీల జ్వరంతోనే పాదయాత్ర స్టార్ట్ చేశాడు. మొండి మనిషే. jaganకి ఎదురయ్యే మరో ప్రధానమైన సమస్య డీహైడ్రేషన్. ఎండ, చెమట, దుమ్ము మధ్యలో తడిసి కారిపోతున్నా సరే షర్టు మార్చడు. పైగా మధ్య మధ్యలో ఎవరైనా కలిస్తే దండాలు పెట్టడం, చేతులూపడం, మహిళలైతే తనదైన స్టైల్లో నుదుటి మీద ముద్దులు పెట్టుకుంటూ సాగిపోతాడు. ఇక మిగతా సమయమంతా బ్రిస్క్ వాక్, మెల్లిగా నడవడు. సో డీహైడ్రేషన్కు గురి కాకుండా ఉండేందుకు ఎక్కువగా లిక్విడ్సే తీసుకుంటున్నాడు. మరో విశేషం ఏమిటంటే పాదయాత్ర సందర్భంగా తను నాన్ వెజ్ మానేశాడు. ఎక్కువగా ప్రోటీన్లుండే లైట్ ఫుడ్, స్టమక్ అప్సెట్ కాకుండా జాగ్రత్త అన్నమాట. గ్లూకోజ్ నీళ్లతో కూడిన ఒక ఫ్లాస్క్ తన వెంట వస్తుంటుంది. అప్పుడప్పుడు ఆ నీళ్లతో డీహైడ్రేషన్ బారిన పడకుండా చూసుకుంటున్నాడు. రాత్రి పడుకోవడం ఎంత లేటైనా సరే ఉదయమే 4:30కు లేవాల్సిందే. Yoga, aerobic, cardiac, regular pushups కలగలిపిన తనదైన స్టైల్ ఎక్సర్సైజ్ చేస్తాడు. నడక నడకే, వ్యాయామం వ్యాయామమే, దేని కోట దానిదే. నెలల తరబడి సాగే పాదయాత్రకు తగిన స్టామినా కోసమన్నమాట.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.